ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామి కొలువు తీరాడు. నిజంగా చెప్పాలంటే అమరావతిలో తిరుపతి అనడం సబబుగా కనిపిస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. వాస్తవానికి గతంలో అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టీటీడీ ఆధ్వర్యంలో రాజధాని అయినటువంటి అమరావతిలో ఒక భవ్య మందిరాన్ని నిర్మించాలనేటువంటి ఆలోచన చేసింది. దీనికి తగ్గట్టుగా టీటీడీ బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించడానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానాల ఆలయ నమూనాతో నిర్మించబోయేటువంటి వెంకటేశ్వరుడి మందిరం కూడా ఒక ప్రధాన ఆకర్షణగా మారాలనేటువంటి ఆలోచన అప్పటి ప్రభుత్వం చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మోడల్ని, ఆ నమూనాని పూర్తిగా కుదించి ఒక చిన్న ఆలయాన్ని మాత్రమే, ఎందుకంటే అప్పటికే నిర్మాణం ప్రారంభం అయిపోయింది కాబట్టి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆలయాన్ని తీర్థయాత్రా క్షేత్రంగా చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. దీనికి తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం కూడా సహకారం అందిస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఆలయం వెంకటపాలెం గ్రామంలో, అంటే అప్పుడు గ్రామం, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఇది అమరావతి నగరంలో ఒక ప్రాంతంగా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి వెంకటపాలెంలో తుళ్ళూరు మండలంలోకి వచ్చేటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో నేరుగా తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఇక్కడ విక్రయించేటువంటి ఏర్పాట్లని టీటీడీ చేసింది. అలానే వచ్చేటువంటి భక్తులకి వసతులు కల్పించడం పైన కూడా గత 6 నెలల్లో 7 నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా అక్కడ వసతులు కల్పించారు. గత ప్రభుత్వ హయాంలో ఆ దిశగా వెళ్ళేటువంటి బస్సుల రాకపోకలు కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వసతులు సౌకర్యాల నేపథ్యంలో విజయవాడ, గుంటూరు నగరాల నుంచే కాకుండా అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, ముఖ్యంగా సెక్రటేరియట్కి వెళ్ళేటువంటి ఉద్యోగులు, సిబ్బంది, ఆ సందర్శనకు వెళ్ళేటువంటి అనేక మంది కూడా వరుసగా ఇక్కడ కొలువు తీరినటువంటి వెంకటేశ్వర స్వామిని సందర్శించుకుంటున్నారు. అలానే వారిని ఆకట్టుకునేటువంటి క్రమంలోనే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు, ఉత్సవాలను కూడా నిర్వహించాలని టీటీడీ నిర్ణయించింది. వచ్చేటువంటి సంప్రదాయాలను బట్టి, అంటే కార్తీక మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ అనేక కార్యక్రమాలను వరుసగా ఇక్కడ టీటీడీ నిర్వహించింది. దీంతో భక్తుల రాకపోకలు గతంతో పోలిస్తే 200% పెరిగినట్టుగా అక్కడ ఉన్నటువంటి అధికారులు చెబుతున్నారు. రాబోయేటువంటి రోజుల్లో తిరుమల క్షేత్రంలో జరిగేటువంటి అన్ని రకాల క్రతువులతో కూడినటువంటి సంప్రదాయాల్ని ఆచరించే విధంగా ఈ ఆలయంలో వ్యవస్థాపనలు చేస్తామనేటువంటి విషయాన్ని కూడా టీటీడీ ద్వారా సమాచారం అందించినట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో మరొకసారి అటు తిరుపతి వెంకటేశ్వర స్వామిని అమరావతిలో చూస్తున్నటువంటి ఆలోచన, అమరావతిలో చూస్తున్నటువంటి అనుభూతి భక్తులకు కలుగుతోంది కాబట్టి పెద్ద సంఖ్యలో రాబోయే రోజుల్లో భక్తుల రాకపోకలు జరుగుతాయి. దానికి తగ్గట్టుగానే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. సిఆర్డిఏ తీసుకున్నటువంటి తక్షణ చర్యల్లో భాగంగా అక్కడ మంచినీటి వసతి దగ్గర నుంచి ఇతర సౌకర్యాలు, వాస్తవానికి ప్రణాళికలో భాగంగా ముందుగా కోనేరును కూడా అక్కడ నిర్మించాల్సి ఉంది. అయితే అవన్నీ కూడా ఈ నమూనాలో కొత్తగా నిర్మించినటువంటి సందర్భంలో గత ప్రభుత్వం వీటన్నిటిని కూడా కుదించేసింది. రాబోయేటువంటి రోజుల్లో ఈ వెంకటపాలెంలో నిర్మించినటువంటి ఆలయాన్ని కొంత విస్తరించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అమరావతి పూర్తయి, అమరావతి నిర్మాణం పూర్తయి రాజధాని అందరి కళ్ళ ముందుకి వచ్చేసరికి వెంకటపాలెంలో ఏర్పాటైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మరింత వైభవంగా మారుతుందని సిఆర్డీఏ అధికారులు చెబుతున్నారు.